Hello guys, welcome to our channel Mister Nani Official. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే తమ్మునైతే చూసారు కదా, ట్రాక్టర్తో మందు అయితే కొట్టిస్తున్నా. ట్రాక్టర్తో మందు కొట్టిన కారణం ఏంటంటే కరెక్ట్ టైంకి వర్షాలు లేక, కుంటలల్లో నీళ్ళు లేక ట్రాక్టర్తో కొట్టేవాల్సి వస్తుంది. మేము ఎప్పుడైనా మంచిగా కుంటలల్లో నీళ్ళు ఉంటే చేయి పంపుతో మంచిగా కొట్టుకునేది. ఈసారి వర్షాలు అనేది చాలా తక్కువ ఉండడం వల్ల, కుంటలు నిండకపోవడం వల్ల ట్రాక్టర్తో కొట్టేవాల్సి వస్తుంది. ఎందుకంటే కుంటలు చుట్టుపక్కల ఉన్నాయి కానీ నీళ్ళున్న చాలా దూరం ఇప్పుడు కూడా ఉన్నాయి కానీ ఎన్నో కుంటల అది చాలా దూరం ఉండడం వలన, అది లాంగ్ అవడం వల్ల మోసందికి ఇబ్బంది అవుతుందని ట్రాక్టర్తో కొట్టిస్తున్నాం. మీరు చెప్పండి గాయస్, ట్రాక్టర్తో మందు కొట్టిస్తే మంచిగా ఉంటుందా, మనం చేయి పంపుతో కొడితే మంచిగా ఉంటుందా? కామెంట్ చేయండి. మొన్న ఒక షార్ట్ అప్లోడ్ చేసిన ట్రాక్టర్ మందు పెడతారని, దాని కింద ఒక అన్న కామెంట్ చేసిండు, వ్యవసాయం అనేది బిజినెస్ లెక్క మారిందని. అన్న నువ్వు చెప్పింది రైట్ అన్న, తక్కువ టైంలో ఎక్కువ పని జరుగుతుంది ఇప్పుడైతే. అప్పటి కాలంలో పొద్దుగాల ఆరు గంటలకు పోతే సాయంత్రం ఆరేడు అయ్యేది. ఇప్పటి కాలంలో ఎట్లా ఉంది? ఇప్పుడున్న జనరేషన్ ప్రతి ఒక్కరు తెలుసు ఇప్పుడు ఇప్పటి కాలం ఎలా ఉందో. అప్పటి కాలంలో తెలిసిన వాళ్ళకి తెలుసు ఎలా అప్పుడు ఎట్లా పని చేసేదో ఇప్పుడు ఎట్లా పని చేస్తున్నారు అనేది. మీరే ఆలోచించండి, ఆ కాలం ఎలా ఉండే, ఈ కాలం ఎలా ఉండే. ఫాస్ట్గా వర్క్ కావడం కోసం ఏదైనా తయారు చేస్తారు, టెక్నాలజీ అలా అయ్యిందని కామెంట్ పెట్టిండు. నాకైతే అట్లనే కొడుతుంది. ఇప్పుడు ట్రాక్టర్తో మందు కొట్టించిన కదా, ఫోర్ నాలుగు ఎకరాలు అర్ధ గంటలకు కంప్లీట్ అయింది. అదే మన చేయి పంపుతో కొడితే ఎంత టైం పడుతుందో కామెంట్ చేయండి. మనకు ఒక పూట పడుతుంది, దానికి ఒక అర్ధ గంటలు కంప్లీట్ అయింది. చూశారు కదా, టైం తక్కువ పని ఎక్కువ. అందుకోసం టెక్నాలజీ మారింది కాబట్టి వ్యవసాయం అనేది బిజినెస్ లెక్క మారింది కాబట్టి ఒక అన్న కామెంట్ పెట్టిండు. అదన్న అన్న అదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం. మీరు చెప్పండి గైస్, అది నిజమా కాదా? వ్యవసాయం అనేది బిజినెస్ లెక్క మారిందా లేకపోతే అట్లనే ఉందా, వెనకటి కాలం లెక్కలో ఉందా, ఇప్పుడు మారిందా? కామెంట్ చేయండి. చూడండి దోస్తులు, ఇక్కడ నీళ్ళు లేక దానితోనైతే ట్రాక్టర్తోనైతే మందు కొట్టిస్తున్నాం. చూడండి ఎలా కొడుతుందో మందు. గైస్ అవపడుతుందా లైట్? దోస్తులు మందు కొట్టి అయితే అయిపోయింది, కానీ మీకు ఒకటి చూపిస్తా. ఇప్పుడు చేయి చేయి పంపుతో కొడితే మంచిదా లేకపోతే ట్రాక్టర్తోని ఏదన్నా ఉపయోగించి కొడితే మంచిదా? కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, ట్రాక్టర్ కొడితే ఎట్లా అవుతున్నాయి చెట్లు చూడండి దోస్తులు. ఇంకో అంటే మూల మీద కట్టు కాక చెట్లు అనేవి ఇవి చూడండి ఎట్లా అవుతున్నాయో. మొత్తం ఆకు మొత్తం మధ్యలో మంచిగా ఉంటుంది కానీ మళ్ళీ కాడనే ఒక నాలుగు ఐదు ఐదు ఆరు చెట్లు అనేవి టైర్ గిల్ల కింద పడి ఇట్లా జర నుజ్జు నుజ్జు అవుతాయి. కానీ చెట్లు అయితే ఏం చావవు, కానీ కాకపోతే అవి అనేది మొత్తం ఆకులు అనేది మొత్తం కింద పడిపోతుంటాయి. ఇంకా చూపిస్తాను మీకు మొత్తం మారలేం పట్టి.
ఏం పర్వాలేదు, ఇవన్నీ అయితే మంచిగానే కొట్టిండు. నాకు ఈ మాత్రం దొక్కవా ఇంకో టైర్ అచ్చులు ఇవి ఎన్నో రెండు మూడు దొక్కుతూనే ఉంటాయి. ఇదిగో ఇలా అవుతుంటాయి, ఏం పర్వాలేదు. కానీ ఎందుకో మనం కొట్టుకుందే బెస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఒక వాస్తవం చెప్తా, అది నిజమో కాదో మీరే చెప్పండి. రైతన్నలు మీ చేనులోనే, మీ సొంత చేనులోనే ట్రాక్టర్తో మందు కొట్టియడము, ట్రాక్టర్తో మందు పెట్టేయడం జరుగుతుంది. ఆ ట్రాక్టర్ టైర్ల కింద పత్తి చెట్టు అనేది దాని కింద పడి మన కళ్ళార చూసినప్పుడు రైతన్నల పానం ఉంటుందా పోతా చెప్పండి, నిజం చెప్పండి ఇక. అందుకే రైతుల కంటే పంట అంటే అంత పిచ్చి. అది మన చేనైనా సరే పక్క చేను సరే సరే ఒక మొక్క పోతుందంటే, ఒక చెట్టు పోతుందంటే రైతు పానం గిలగిల కొట్టుకుంటుంది. మీరే చెప్పండి, ఇది వాస్తవమా కాదా? నేను ఎక్కువ ఏం మాట్లాడేగా.